శ్లోకము 31. నచ శ్రేయో అనుపశ్యామి హత్వా స్వజనమాహవే న కాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ. ప్రియమైన ఓ కృష్ణ, ఈ యుద్ధమునందు నా స్వజనమును చంపుట ద్వారా ఏ విధముగా శ్రేయస్సు కలుగగలదో నేను గాంచలేకున్నాను. తదనంతర విజయమును గాని రాజ్యమును గాని సుఖమును గాని నేను వాంఛింపలేకున్నాను. భాష్యము: తమ నిజ స్వార్థగతి విష్ణువు లేదా శ్రీకృష్ణుని యందే కలదని తెలియక బద్ధజీవులు దేహ సంబంధములందే సుఖము కలదని భావించుచు వాటిచే ఆకర్షింపబడుదురు. జీవితమునకు సంబంధించిన అట్టి అంధవిశ్వాసముతో వారు భౌతిక సుఖమునకు హేతువులైన వాటిని కూడా విస్మరించుచుందురు. ఇక్కడ అర్జునుడు క్షత్రియ ధర్మములను కూడా విస్మరించినట్లుగా కనిపించును. శ్రీకృష్ణుని ప్రత్యక్ష ఆదేశములచే యుద్ధరంగమున మరణించు క్షత్రియుడు మరియు పూర్తిగా ఆధ్యాత్మిక అనుభూతి కొరకే అంకితమైన సన్యాసి అను ఇరువురును శక్తివంతము మరియు తేజోవంతమైన సూర్యమండలమున ప్రవేశించుటకు యోగ్యులు కాగలరని తెలుపబడినది. బంధువుల విషయమును ప్రక్కకు పెట్టినను తన శత్రువులను సైతము వధించుటను అర్జునుడు వాంఛించుటలేదు. బంధువులను చంపుటచే జీవితము తనకు ఎట్టి సుఖము లభింపదని అతడు భావించుచున్నాడు. కనుకని ఆకలి లేనివాడు వండుటకు ఇష్టపడనట్లుగా అతడు యుద్ధము చేయుటకు అంగీకరింపలేకున్నాడు. ఇప్పుడు అతడు నిరాశతో అడవికి వెళ్ళి ఏకాంత జీవితమును గడప నిశ్చయించుకొనెను. కానీ క్షత్రియులు ఇతర వృత్తులను చేపట్టకూడదు. కనుక జీవనోపాధికై క్షత్రియుడుగా అతనికి రాజ్యము కావలసి ఉన్నది. కానీ ప్రస్తుతము అర్జునునకు రాజ్యము లేదు. బంధువులతోనూ సోదరులతోనూ తనకు ఇష్టము లేకున్నను యుద్ధము చేసి పితృదత్తమైన రాజ్యమును తిరిగి సంపాదించుటయే అర్జునునకు గల ఏకైక అవకాశమై ఉన్నది. కానీ అట్లు చేయుటను అతడు వాంఛించుటలేదు. కనుక అడవికేగి నిరాశతో కూడిన ఏకాంత జీవితమును గడుపుటయే తనకు తగినదని అతడు భావించెను.